హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, మరి ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి aspirants, sir 10th class 9th 10th SGT ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. సో చాలా మందికి 10th class మొత్తం సిలబస్ అనుకుంటున్నారు, ఈవెన్ 9th class కూడా మొత్తం సిలబస్ అనుకుంటున్నారు. మీరు 9th class 10th class మొత్తం సిలబస్ చదివారు అనుకోండి, ఇంకా దానికి మేము ఏం చేయలేము. సో 9th class 10th class SGT వాళ్లకు మొత్తం సిలబస్ లేదు. చాలా మందికి ఇంకా ఇది కూడా తెలియటంలా. చాలా మంది నాకు ఈవెన్ పేమెంట్ వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారు, సార్ ఇంకా మాకు 9th class మొత్తం ఇవ్వలేదు అంటున్నారు. 9th class మొత్తం చదవాల్సిన అవసరం లేదు, 10th class కూడా మాకు ఇంకా మొత్తం ఇవ్వలేదు అంటున్నారు. ఎస్జిటి స్టాండర్డ్ వాళ్ళు 10th class మొత్తం చదవాల్సిన అవసరం లేదు. మరి ఎంతవరకు చదవాలి, I mean A A lessons చదవాలి, కొన్ని ఓల్డ్ చదవాలా న్యూ చదవాలని కూడా నేను క్లియర్ గా చెప్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫిబ్రవరి 10th అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ వాళ్ళకైతే 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే ఇస్తాం ఫ్రెండ్స్. సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. రివిజన్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ 60 డేస్ కల్లా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి తర్వాత కంటిన్యూషన్ లో రివిజన్ టెస్ట్లు కూడా ఈ 600 రూపీస్ కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రాసెస్ కూడా ఎలా ఉంటుందంటే, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ కాబట్టి రేపు డే 1 షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, మొత్తం 5 సబ్జెక్ట్స్ ఉంటాయి ప్రతిరోజు. నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది. I mean 10th schedule ఉంటే 11th exam ఉంటుంది. అంటే ఒక రోజు కంప్లీట్ గా ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇలా మీరు ఒక షెడ్యూల్ వైజ్ గా 60 డేస్ కల్లా కంప్లీట్ అవుతుంది. I mean day 1, day 2, day 3 అలా డే 30 కల్లా, అంటే డే బై డే ప్రాసెస్ కాబట్టి మీకు 60 టు మహా అయితే 65 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. సో క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ 100% అయితే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. పక్కాగా చెప్తున్నా ఫ్రెండ్స్, డైలీ 5 సబ్జెక్ట్స్ కాబట్టి మీరు ఆ సిలబస్ చదువుకోవడము, I mean ఈరోజు షెడ్యూల్ ఇచ్చాము, క్లాస్ విన్నారు, నెక్స్ట్ రోజు ఎగ్జామ్ రాశారనుకోండి, మీరు ఎక్కడైనా మిస్టేక్స్ చేస్తే సర్చ్ చేసుకోవచ్చు. ఓన్లీ ప్రిపరేషన్ వేరు, ప్రిపరేషన్ తో పాటు ఎగ్జామ్స్ రాయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. అది కూడా మనది క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి కాబట్టి 100% అయితే మీకు పర్ఫెక్ట్ ప్లానింగ్ ప్రకారం అయితే యూజ్ అవుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డిఎస్సి వర్క్ అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272 MVR Nandyal అని సేవ్ చేసుకోండి. 8341949272 నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, జాయిన్ కావాలి అంటేనే మెసేజ్ చేయండి, టైం పాస్కి అయితే మెసేజ్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం, మార్నింగే షెడ్యూల్ ఇస్తాం కాబట్టి ఆలస్యం అయితే చేయవద్దు. డే వేస్ట్ చేసుకోకుండా జాయిన్ కావాలి అనుకుంటే ఇప్పుడే జాయిన్ అవ్వండి. మళ్ళీ లేట్ చేయకుండా 10th class పరంగా మనం ఎస్పెషల్లీ 9th already మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో 10th class పరంగా అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ప్రెసెంట్ అయితే ఇప్పుడు కూడా నేను చెక్ చేశాను, వీడియో చేయకముందు ఇప్పుడు కూడా చెక్ చేశాను. అఫీషియల్ ఏపీడిఎస్సి అఫీషియల్ సైట్లో అయితే మాత్రము సిలబస్ అనేది రిమూవ్ చేశాడు. I mean అక్కడ అంతకుముందు అయితే పైన సిలబస్ అనేది డౌన్లోడ్ అయ్యేది, ఇప్పుడు డౌన్లోడ్ కూడా కావటం లేదు. ఒక ఆప్షన్లో డౌన్లోడ్ కావటం లేదు, ఒక ఆప్షన్లో అయితే కమింగ్ సూన్ అని పెట్టాడు. సబ్జెక్ట్స్ అండ్ సిలబస్ దగ్గర అయితే కమింగ్ సూన్ అని పెట్టాడు. అంతకుముందు క్లిక్ here అని పెట్టాడు, ఇప్పుడైతే కమింగ్ సూన్ అని పెట్టాడు. అంటే అఫీషియల్ సైట్లో సిలబస్ అయితే ప్రెసెంట్ అయితే డౌన్లోడ్ కావటంలా. I mean మీరు కూడా చెక్ చేయండి తర్వాత అయినా. డౌన్లోడ్ అయితే 10th ఓల్డే చదవండి, డౌన్లోడ్ కాకపోతే మాత్రము 10th old ఉంటుందా న్యూ ఉంటుందా అనేది మళ్ళీ క్వశ్చన్ మార్క్ లేక వచ్చేస్తున్నాం. ఎందుకంటే అఫీషియల్ సైట్ నుంచి సిలబస్ కానీ ప్రెసెంట్ అయితే రిమూవ్ చేసింటే 10th old ఇస్తాడా న్యూ ఇస్తాడా అనేది మాత్రం మళ్ళీ క్వశ్చన్ మార్క్ లో ఉంటుంది. ఇన్ కేస్ మీకు తర్వాత ఒకవేళ అబ్జర్వ్ చేసినప్పుడు డౌన్లోడ్ అవుతుందంటే మాత్రము 2023-24 సిలబస్ అని పెట్టాడు కాబట్టి క్లియర్ గా దాని ప్రకారం ఫాలో అయితే సరిపోతుంది. సో సిలబస్ లో చేంజ్ ఏం లేదు. ఎస్జిటి వాళ్ళు ఏంటంటే ఒకవేళ మార్చినా 10th old and new అనేది మాత్రమే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అంతకన్నా మీకు ఎటువంటి సిలబస్ లో చేంజ్ అయితే ఏముండదు. 100% అయితే మీరు అదే ఫాలో అవ్వచ్చు. నేను ప్రెసెంట్ మ్యాథ్స్ సిలబస్ బేస్ చేసుకొని చెప్తున్నాను, ఎందుకంటే మ్యాథ్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలా మంది. సార్ మాకు 10th class ఇంకా స్టార్ట్ 10th class మొత్తం పెట్టలేదు, ఎందుకంటే పేమెంట్ వాళ్ళు కదా మాతృత్వం ఉంటారు కాబట్టి చాలా వరకు 10th ఇంకా మాకు పెట్టలేదు, 9th class వరకు మొత్తం పెట్టేశాము. సో 10th ఆపేసాం, కావాలని 10th ఆపేసాం, ఎందుకంటే అఫీషియల్ సైట్లో నెక్స్ట్ ఒకవేళ మార్చిలో ఎగ్జామ్స్ అంటున్నారు, I mean notification మార్చిలో అంటున్నారు కాబట్టి ఓల్డ్ ఇస్తాడా న్యూ ఇస్తాడా మనము క్వశ్చన్ మార్క్లో ఉన్నాము. ఎస్పెషల్లీ మనం ఏంటంటే టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని చెప్తున్నాం కాబట్టి 10th old and new అనేది కొంచెం డైనమోలో ఉంది కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో 10th syllabus చాలా తక్కువ కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇవ్వచ్చు అనేటువంటి ఆలోచనతో. సో ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకు నో ప్రాబ్లం. సో 10th syllabus వచ్చేసరికి నోటిఫికేషన్ కూడా అయిపోయి ఉంటుంది, నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు మీకు. అప్పటికి ఈ బ్యాచ్ వాళ్ళకి, I mean previous batch వాళ్ళకైనా కానివ్వండి, మీకు 10th syllabus వచ్చేసరికి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అప్పట్లోపు మీకు 10th syllabus కూడా ఇచ్చేస్తాము. బట్ మ్యాథ్స్ పరంగా మీకు 10th old and new అనేది పెద్ద కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. నేను లెసన్స్ బేస్ చెప్తా, ఓల్డ్ సిలబస్ పరంగా న్యూ పరంగా అవి మాత్రమే చదువుకోండి. చాలా మంది సో 10th మాకు మొత్తం ఇవ్వలేదు, మొత్తం ఇవ్వలేదు, మొత్తం అంటున్నారు. సో 10th మొత్తం చదవద్దు, ఎస్జిటి వాళ్ళు 10th మొత్తం చదవద్దు. సో సిలబస్ పరంగా కానివ్వండి, ప్రీవియస్ పరంగా కానివ్వండి, ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్, ఇవి న్యూ టెక్స్ట్ బుక్స్. ప్రెసెంట్ అంతకుముందు పెట్టిన సిలబస్ పరంగా ఓల్డ్ ఇచ్చాడు కాబట్టి ఓల్డ్లో నేను కొన్ని లెసన్స్ చెప్తా, అవి మాత్రమే చదవండి, వేరే అవసరం లేదు. సో న్యూ కూడా కొన్ని లెసన్స్ చెప్తా, అవి మాత్రమే చదవండి, మిగతా అయితే అవసరమైతే లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో అనవసరంగా 10th మొత్తం చదివి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఆ చదవడం వల్ల దానివల్ల ఉపయోగం కూడా లేదనమాట. ఎందుకంటే క్లియర్గా పక్కన పెట్టింటాడు, 8th వరకు మొత్తము, 9th 10th high standard level అని పెడతాడు సిలబస్లో. మీకు బ్రాకెట్లో 9th 10th high standard level అంటే 9th 10th మొత్తం చదవమని కాదు, ఆ సిలబస్ షీట్లో 9th 10th topics ఏవైనా ఉంటే అవి కూడా చదవండి అని అర్థం దాని యొక్క మీనింగ్. అంతేకాని 9th మొత్తం చదవండి, 10th మొత్తం చదవండి అని అయితే కాదు. సో 10thలో ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అయితే మొత్తం 14 లెసన్స్ ఉన్నాయి. ఆ 14 లెసన్స్లో చివరి నుంచి వస్తే సాంఖ్యక శాస్త్రము చదవాల్సిందే. సో సాంఖ్యక శాస్త్రము ఇక టెక్స్ట్ బుక్లో ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మీన్ కానీ, మోడ్ కానీ, మీడియన్ కానీ, దానికి సంబంధించిన రిలేటెడ్ ఏమైనా ఉంటే ఎస్జిటి స్టాండర్డ్లో చదువుకోండి చాలు. అంటే 10th క్లాస్లో ఓల్డ్ పరంగా చెప్తే సాంఖ్యక శాస్త్రము, స్టాటిస్టిక్స్ అయితే పక్కాగా చదవాల్సిందే. That is 14th lesson. Next సంభావ్యత. సంభావ్యత అఫీషియల్గా అయితే టెక్స్ట్ బుక్లో లేదు ఫ్రెండ్స్, అంటే సిలబస్లో అయితే సంభావ్యత అనేది లేదు. కానీ సిలబస్ చేంజ్ అయిన తర్వాత 8th క్లాస్లో సంభావ్యత పెట్టాడు. సో 8th క్లాస్లో సంభావ్యత పెట్టాడు కాబట్టి మనం 10thలో సంభావ్యత ఉంటే సంభావ్యత 8th స్టాండర్డ్లో బేసిక్స్ ఉన్న దానికి రిలేటెడ్గా చదువుకోండి చాలు. అంటే ఇక్కడ ఓవరాల్గా 13th సంభావ్యత, 13th lesson వచ్చేసరికి సంభావ్యత, ప్రాబబిలిటీ అంటాం ఇంగ్లీష్లో, దీన్ని స్టాటిస్టిక్స్ అంటాం. సో ఎందుకు చెప్తున్నా అంటే యాక్చువల్గా అయితే సిలబస్లో అయితే ప్రాబబిలిటీ సంభావ్యత అయితే లేదు, కానీ 8th క్లాస్లో మన సిలబస్ చేంజ్ అయిన తర్వాత 8th class new text బుక్స్లో సంభావ్యతను బేస్ చేసుకొని ఇచ్చాడు. సంభావ్యత కాయిన్స్ని బేస్ చేసుకొని కానీ, డైస్ని బేస్ చేసుకొని కానీ, ప్లేయింగ్ కార్డ్స్ బేస్ చేసుకొని కానీ బేసిక్స్ పరంగా అడిగాడు, కొన్ని కలర్స్ బేస్ చేసుకొని కానీ. సో దాని కంటిన్యూషన్ పరంగానే చదువుకోండి చాలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 10th class సంభావ్యత అంటే I mean సాంఖ్యక శాస్త్రం అంటే ఇక్కడ మొత్తం సాంఖ్యక శాస్త్రం అంతా అవసరం లేదు. ఎస్జిటికి ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే చదువుకుంటే చాలు. నెక్స్ట్ 13th 12th lesson త్రికోణమితి అనువర్తనాలు. అసలు త్రికోణమితి ట్రిగ్నోమెట్రీ లేదు ఎస్జిటి వాళ్ళకు. సో ఎస్జిటి వాళ్ళకు ట్రిగ్నోమెట్రీ లేదు కాబట్టి 11th lesson 12th lesson అవసరం లేదు. ట్రిగ్నోమెట్రీ మీరు చదువుకొని దానివల్ల ఉపయోగం కూడా లేదు. నెక్స్ట్ 10th lesson క్షేత్రమితి ఉంది, ఓకేనా. మూడవది పరంగా 10th lesson క్షేత్రమితి మెన్సురేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మెన్సురేషన్ ఉంది మీకు క్లియర్గా సిలబస్లో కూడా క్యూబు, క్యూబాయిడ్, సిలిండరు వాటి గురించి పెట్టాడు, అంటే సిలబస్లో ఉండే వాటి గురించి. సో వాటి వరకు ఏవైతే ఉంటాయో, అంటే సిలబస్ పరంగా ఏవైతే ఉంటాయో దాని పరంగా చదువుకోండి. దాంతోపాటు స్పియరు, కోన్ అవి కూడా ఉంటే అవి కూడా ఫాలో అవ్వండి. సో ఓవరాల్గా క్షేత్రమితి అయితే చదువుకోండి. క్షేత్రమితి అయితే 100% అయితే యూజ్ అవుతుంది. డెప్త్గా అవసరం లేదు. What is what అంటే ఎంతవరకు అయితే లింక్ టాపిక్స్ పరంగా ఎంతవరకు అయితే యాడ్ అయిందో ఆ ప్రాబ్లమ్స్ చేసుకుంటే చాలు. అంటే ఇక్కడ ఓవరాల్గా క్షేత్రమితి కూడా చదవాలి. నెక్స్ట్ వృత్తానికి స్పర్శ రేఖలు మరియు ఛేదన రేఖలు అస్సలు అవసరం లేదు 9th lesson. స్వరూప త్రిభుజాలు 8th lesson అస్సలు అవసరం లేదు. నిరూపక జ్యామితి, కోఆర్డినేట్ జామెట్రీ అస్సలు అవసరం లేదు. శ్రేణులు 6th lesson, ఓకేనా, అస్సలు అవసరమే లేదు. నెక్స్ట్ వర్గ సమీకరణాలు, వర్గ సమీకరణాలు అసలు అవసరమే లేదు, ఓకేనా. దాంట్లో ఏవైనా కొన్ని లాజికల్గా ఉన్నాయి, అంటే అంతకుముందు ఒక 4-5 ప్రాబ్లమ్స్ లాజికల్గా ఉన్నాయి కాబట్టి వర్గ సమీకరణంలో ఏవైతే ఉన్నాయో వాటి పరంగా వెళ్ళండి చాలు. నెక్స్ట్ రెండు చరరాశులలో రేఖీయ సమీకరణాల జత, ఇది కూడా అవసరం లేదు. బట్ ఒక 5%, 5 to 10% ఏవైనా రిలేటెడ్గా ఉంటే వాటి పరంగానే వెళ్ళండి. అంటే 4th lesson 5th lesson పరంగా, 4th lesson 5th lesson పరంగా జస్ట్ ఒక 10% అంటే ఎస్జిటి స్టాండర్డ్ ఏవైతే ఉంటాయో మొత్తం కలిపి ఒక వీడియోలో కంప్లీట్ చేసేయచ్చు. నెక్స్ట్ బహుపదులు ఇచ్చాడు, బహుపదులు ఉంది, ఓకేనా, బహుపదులు ఉంది మీకు. సో పోలినామియల్స్, సో బహుపదుల పరంగా కూడా ఇక్కడ ఇంత డెప్త్ ఇచ్చాడు. 10th class కాబట్టి డెప్త్ గా ఉంటుంది. అంత డెప్త్ కాన్సెప్ట్ అయితే మనకు అవసరం లేదు. బట్ ఎంతవరకు అయితే అవసరమో అదైతే పక్కా చదువుకోవాల్సిందే. థర్డ్ లెసన్ బహుపదులు, బహుపదులు. నెక్స్ట్ సమితులు అని ఇచ్చాడు, సెట్స్ అవసరం లేదు. వాస్తవ సంఖ్యలు ఫస్ట్ లెసన్ వచ్చేసరికి వాస్తవ సంఖ్యలు, రియల్ నెంబర్స్, ఓకేనా, రియల్ నెంబర్స్ ఇది కూడా మనకు అవసరము. బట్ ఇక్కడ ఎక్కువ డెప్త్ ఇచ్చాడు, లాగర్థమ్స్ కూడా ఇచ్చాడు, లాగర్థమ్స్ అవసరం లేదు. సో మనకు అంటే ఇక్కడ సిలబస్ బేస్ చేసుకొని ఎస్జిటి సిలబస్ పరంగా వెళ్తే చాలు. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఓల్డ్ సిలబస్ బేస్ చేసుకొని ఇవి చదువుకోండి చాలు. ఏది సాంఖ్యక శాస్త్రం చదవండి, 14th lesson. సంభావ్యత యాక్చువల్గా ఇది సిలబస్ లో లేదు, బట్ 8th class లో ఉంది కాబట్టి చదువుకుంటే మంచిది అని చెప్తున్నాము, 13th lesson. Next క్షేత్రమితి ఖచ్చితంగా చదువుకోండి, 10th lesson. ఎక్కువగా క్షేత్రమితి చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం అయితే సాంఖ్యక శాస్త్రంలో నుంచి అంక మధ్యమం గురించి ఏమో 10th class బిట్టే అడిగాడు, అందుకే చెప్తున్నా. 10th class బిట్టే టేబుల్ ఫామ్ లో సంథింగ్, అది ప్రీవియస్ బిట్ అనమాట. ప్రీవియస్ 18-19 టెట్కమ్ టీఆర్టీ ఇచ్చినప్పుడు అనుకుంటా సంథింగ్, అక్కడ మీకు 10th class bit touch చేశాడు అక్కడ సేమ్ క్లియర్ గా. నెక్స్ట్ క్షేత్రం అయితే చదువుకోండి. నెక్స్ట్ 4th 5th lesson just 2-3 problems ఉంటాయి రిలేటెడ్ గా, వాటి వరకు వెళ్ళండి, అంతకన్నా డెప్త్ గా అయితే అవసరమైతే లేదు. నెక్స్ట్ బహుపదులు, వాస్తవ సంఖ్యలు ఇవి వచ్చేసరికి మీకు ఎస్జిటి స్టాండర్డ్ లో చదువుకోండి చాలు. బట్ అవసరము ఎస్జిటి స్టాండర్డ్ చదువుకోండి, ఇంతకన్నా అయితే అవసరం అయితే లేదంటే ఓవరాల్ గా 4 లెసన్స్ అంతే.
ఓవరాల్గా 4-5 లెసన్స్, మహా అయితే ఒక 5-6 వీడియోస్ కాబట్టి అందుకే తర్వాత ఇస్తాము అని చెప్పింది. ఇది న్యూ సిలబస్ బేస్ చేసుకొని. నెక్స్ట్ ఒకవేళ సారీ ఓల్డ్ సిలబస్ బేస్ చేసుకొని, ఇది ఓల్డ్ సిలబస్ బేస్ చేసుకొని, న్యూ సిలబస్ బేస్ చేసుకొని, ఎందుకంటే మార్చిలో నోటిఫికేషన్, అంతకుముందు నవంబర్లో నోటిఫికేషన్ వస్తుందనే ఆలోచనతో సో త్వరలో వస్తుంది ఎస్సీ వర్గీకరణ అదంతా తొందరగా వచ్చేస్తుంది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉండవు కాబట్టి ముందే అఫీషియల్ సిలబస్లో రిలీజ్ చేసేసాడు. బట్ ఇప్పుడు నోటిఫికేషన్ 2 మంత్స్ పైనే డిలే అవుతుంది కాబట్టి మార్చి ఆ టైంలో వస్తుంది కాబట్టి ఏ విధంగా అకాడమిక్ కూడా అయిపోతుంది, 10th exams academic అయిపోతుంది కాబట్టి మేబీ న్యూ సిలబస్ పెట్టడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయనేది కూడా మనము ఆలోచించే విషయం. కాబట్టి మ్యాథ్స్ పరంగా ఓల్డ్ అయినా న్యూ అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మీకు క్లియర్గా చెప్తా చూడండి, అన్ని అవే లెసన్స్, కొంచెం అటు ఇటు. 10th క్లాస్లో ఓల్డ్ అండ్ న్యూ అనేది ప్రాబ్లమే లేదు, మనమైతే రెండు కలిపి కొట్టేస్తాం, ఎందుకంటే బేసిక్స్ కాన్సెప్ట్స్ కాబట్టి. ఫస్ట్ లెసన్ వాస్తవ సంఖ్యలు, ఆల్రెడీ వాస్తవ సంఖ్యలు చెప్పాను కదా, no problem. Next second lesson బహుపదులు, ఆల్రెడీ బహుపదులు ఇచ్చాను కదా, ఇచ్చాను. నెక్స్ట్ థర్డ్ రెండు చరరాశుల రేఖీయ సమీకరణాలు, వర్గ సమీకరణాలు, ఇప్పుడే చెప్పాను కదా, ఈ రెండింటిని బేస్ చేసుకొని బేసిక్స్ చదువుకొని వదిలేయండి. అంక శ్రేణులు, అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అవసరమే లేదు. ట్రయాంగిల్స్ ఇక్కడ అవసరం లేదు, కోఆర్డినేట్ జామెట్రిక్ అవసరం లేదు, ప్రూఫ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అవసరం లేదు, అంటే ఫస్ట్ సెమిస్టర్ ఇది అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ సెమిస్టర్ పరంగా అవే ఉన్నాయి, బట్ కంటెంట్ కొంచెం అటు ఇటు ఉంటుంది. త్రికోణమితి పరిచయం అవసరం లేదు, త్రికోణమితి అనువర్తనాలు అవసరం లేదు, ఇక్కడ వృత్తాలు డెప్త్గా ఉంటుంది అవసరం లేదు. వృత్తాలు అనేది మీకు 8th class 7th క్లాస్లో డెప్త్గా ఉంది, అవి చదువుకొని చాలు. నెక్స్ట్ ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణాలు, ఇక్కడైతే ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణాలు అని పెట్టాడు, ఇక్కడైతే సింపుల్ గా క్షేత్రమితి అని పెట్టాడు. నెక్స్ట్ సాంఖ్యక శాస్త్రము అని పెట్టాడు, క్లియర్ గా సాంఖ్యక శాస్త్రం కూడా చెప్పాను. సంభావ్యత ఇచ్చాడు, ఇక్కడ కూడా మీకు సంభావ్యత అని చెప్పాను. మీకు ఓవరాల్ గా ఓల్డ్ అయినా న్యూ అయినా ఇవి చదువుకోండి చాలు అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. మనమైతే ఎస్జిటి స్టాండర్డ్కి ఎంతవరకు అయితే అవసరమో వాటికి అనుగుణంగా క్లియర్గా వీడియోస్ చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చాలా మంది పేమెంట్ వాళ్ళు 10th అని అడుగుతారు, 10th నిదానంగా ఇస్తాము, మీరు తొందరపడాల్సిన అవసరమే లేదు. మీకు 100% 10th కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ మనకు కన్ఫ్యూజ్ ఉండకూడదు. ఏదైనా మనం ప్రిపేర్ అవుతున్నాము అంటే ఆ సబ్జెక్ట్ ఇప్పుడు వేస్ట్ ఉండకూడదు, నేను అది చెప్తున్నా. ఎందుకంటే నోటిఫికేషన్ చాలా దగ్గరలో ఉంది. ఈ సమయంలో అవసరం లేనటువంటి టాపిక్స్ చదివి మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేను చెప్తున్నా. ఇవి నేను చెప్తున్నా. లేదు మేము అన్ని చదువుకుంటాం అనుకుంటే హ్యాపీగా చదువుకోండి. ఒకవేళ వేరే వాళ్ళు ఇంకా సబ్జెక్ట్స్ చెప్పారంటే అవి కూడా ఫాలో అవ్వండి. నా నాలెడ్జ్ ప్రకారం నేను ఇవి చెప్పాను, అన్ని ఫాలో అవుతారేమో మీ ఇష్టం. మీరు ఒక్క మార్క్ కూడా మిస్ కాకూడదు. మేము ఎవరి ఫాలో కాము, మాకై మేము ఓన్గా చదువుకుంటాము అంటే మీరు అన్ని చదువుకుంటారేమో చదువుకోండి, మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి మన కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ అని మెసేజ్ చేయండి, 8341949272. ఒక మ్యాథ్సే కాదు, మిగతా సబ్జెక్ట్స్ కూడా చెప్పండి అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. I mean social కానీ సైన్స్ కానీ, I mean biology కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, తెలుగు అవసరం లేదు. తెలుగు క్లియర్గా చెప్తున్నాం, అదే వ్యాకరణం బేస్ చేసుకుని ఉంటుంది, అవే భాషాంశాలు బేస్ చేసుకుని ఉంటుంది. బట్ మనము కవి పరిచయాలు, అదేవిధంగా ప్రక్రియ ఇతివృత్తాలు, పాఠ్యభాగంలోని ముఖ్యమైనటువంటి క్యారెక్టర్స్ ఉంటాయి కదా, చాలా వరకు 10th characters వరకు అంత డెప్త్కి వెళ్ళడు. బట్ 10th కూడా ఫాలో అవుతున్నామో అవ్వండి. బట్ అదే వ్యాకరణాంశాలు ఉంటాయి, సిలబస్లో పెట్టిన వ్యాకరణాంశాలు ఏవైనా 10th క్లాస్లో ఉన్నా కొంచెం ఫాలో అవ్వండి, అది మిస్ కాకూడదు. మెయిన్గా ప్రక్రియ ఇతివృత్తాలు మిస్ కావద్దండి, 10th class కూడా చదువుకోండి మంచిది. కవి పరిచయాలు కూడా ఫాలో అవ్వండి, పాఠ్యభాగం యొక్క ఉద్దేశము నేపథ్యాలు ఉంటాయి కదా, అవి కూడా చదువుకోండి. Next science, social, physics, chemistry వాటి పరంగా మనం చెప్పాలంటే అవి త్వరలో చెప్తా. నెక్స్ట్ వీడియోలో మీకు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే చదువుకోవాలి. సోషల్ మొత్తం 10th అంతా చదవాల్సిన అవసరం లేదు. I mean world new అయితే 4 బుక్కులు పెట్టాడు, 4 బుక్కులు చదవాల్సిన అవసరం లేదు, మొత్తం చదవాల్సిన అవసరం లేదు. అవి మేము త్వరలో నీకు సోషల్ కూడా ఏ ఏ లెసన్స్ క్లియర్గా చదవాలో కూడా క్లియర్గా చెప్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 100% మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాము. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, యాడ్ అయ్యే వాళ్ళు యాడ్ కాగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.